ఇటువంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళట్టు అందులో జంప్ అవుతారు కాబట్టి ఓట్లు పడలేదు. ఇళ్ళకెళ్ళి అందులోకి జంపు, అందులోకెళ్ళి ఇళ్ళకి జంప్ అవుతారు. వాళ్ళ వాళ్ళ అధికారం కొరకు, వాళ్ళ మనీ పాలసీ కొరకు, వాళ్ళకు చేతిలో పైసా లేదని, ఇంట్లో సంపాదన లేదని. కానీ ప్రతి కార్యకర్తను కేసీఆర్ ఎమ్మెల్యే పోస్టులు, ఎంపీ పోస్టులు అందరికి ఇచ్చిండు కేసీఆర్. ఇలా కొంచెం ఎటమటమైందని చెప్పి ఇళ్ళకెళ్ళి అందులో జంప్ అయినరు. అయినా పర్వాలేదు, మేము బాధపడం. మా కేసీఆర్ కండదండగా మా కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆయన గుండె సప్పుడు మా గుండెలలో ఉన్నాడు మా కేసీఆర్ సార్.
ఉన్నాడా?
ఉన్నాడు, బాధపడతలేడు. బాధపడనీయం ఆయన, మేము బాధపడనీయం.
కళ్ళల్లో పెట్టుకొని చూస్తారు.
కళ్ళల్లో కాదు, గుండెలలో ఉన్నాడు, గుడి కట్టుకున్నాడు ఆయన మాకు.
ఓకే, ఎందుకు కేసీఆర్ అంత అభిమానం మీకు?
అభిమానం అంటే ఇగో అయ్యా, ఇప్పుడు మీ నాయన నీకు గొప్ప, మా నాయన నాకు గొప్ప అని నలుగురు మగోళ్ళు కూర్చున్న కాడ అడిగితే మీ నాయన మీకే గొప్ప అంటాం, మా నాయన మాకే గొప్ప అంటాం. మాకు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పథకాలు పెట్టిండు, రైతును రాజును చేస్తాను, రైతును రాజులను చేసిండు కేసీఆర్. కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, షాది ముబారక్ ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, రైతు బంధువు 1వ తారీఖు నుంచి మొదలు పెడితే 10 తారీఖు వరకు టింగు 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 అంటూ రైతు బంధువు పడ్డది రైతులకు. రైతు బంధువు తోటి ఇలా రైతులు బంగారం వాళ్ళు పంట పండించుకోరు. ఎక్కడ చూసినా తెలంగాణ రాష్ట్రం కోటి వెలుగుల రతనాల వీణ, ఎక్కడ చూసినా నీళ్లు, గంగా సెలసెల సెలసెల వారే గంగా, ఇవాళ పరువళ్ళు దొక్కుకుంటూ వచ్చిన పాకనాటి గంగా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బావుల నీళ్లు లేవు, చెర్లల నీళ్లు లేవు, కుంటల నీళ్లు లేవు, బోర్లు ఒక్కొక్క రైతు 5 బోర్లు వేసుకొని 5 లక్షలు అప్పు తెచ్చిన అంటుండు. మరి 5 లక్షల అప్పు రైతు ఎట్లా కట్టుకోవాలయ్యా? రైతు బంధువు పడతలేదు, రైతు బంధువు లేదు, రైతు బీమా లేదు. ఇవాళ కళ్యాణ లక్ష్మి పోయింది, షాది ముబారక్ పోయింది, కేసీఆర్ కిట్టు పోయింది. ఇవాళ చూస్తే హైదరాబాద్ చూడు చక్కదనం, దుబాయ్ కన్నా చక్కదనం ఉంది సార్. ఇది హైదరాబాద్ అయినా సార్ అంటారా సారు? ఆనాడు ఎట్టుడే సార్ హైదరాబాద్ 11 గంటలకు మా అమ్మగారి ఇల్లు బస్సు ఎక్కితే వీడికి వచ్చే వరకు 4 అయ్యేది. ఇప్పుడు ఆడ 11 గంటలకు ఎక్కితే అర్ధ గంటలు హైదరాబాద్లో ఉంటున్నాం సార్ మేము. ఇదంతా కేసీఆర్ పుణ్యం, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన కేసీఆర్ కేటీఆర్ పుణ్యం.
మరి అంత చేసిన కేసీఆర్ ను కేటీఆర్ ను బీఆర్ఎస్ పార్టీని కాదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళకు తెలంగాణ ప్రజలు ఓట్లు వేసారు కదా,
అవకాశం ఇచ్చారు సార్. ఒక్కసారి మార్పు కావాలి, మార్పు ఇవ్వాలి, మార్పు ఇవ్వాలంటే 6 పథకాల హామీ ఎప్పుడైతే చెప్పారో ప్రజలకు మార్పు కావాలని ప్రజలు మార్పు కోరుకొని ఓట్లేసారు సార్. ఓట్లేసారు, మార్పు కోరుకోరు కానీ మార్పు చేస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు.
మార్పు లేదా?
మార్పు లేదు. 5 పథకాలు అన్నారు, ఏం లేదు. ఒక బస్సు ఇచ్చిండు, ఆ బస్సులు కూడా ఏం సారు, ఇంట్లో ఉన్న ఆడోళ్ళు మొత్తం వయసోళ్ళు, పడసోళ్ళు, ముసలోళ్ళు అందరు ఎక్కి కొట్లాటలు, కొట్టుకునుడు, ఎంటికలు పట్టుకునుడు, సీటు దొరకక ఏం బస్సు పెట్టిండు సారు? అది వాళ్ళకే అందం, ఎవరికి అందం లేదు. ముసలోళ్ళకు, వృద్ధులకు, పిల్లలకు, కాలేజీ పిల్లలకు, స్కూల్ పిల్లలకు పెడితే ఒక అందం, ఒక సందం, తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇలువ ఉంటుంది. బస్సు పెట్టి వేస్ట్ సార్. అదే 500 గ్యాస్ ఈ ఆడవాళ్ళకు మహిళలకు సంతోషపడదురు, కాంగ్రెస్కు చేయకూడదురు. నువ్వు 500 గ్యాస్ ఇచ్చిన ఎవరికి ఇచ్చిన? 200 రూపాయల యూనిట్లు అన్నావు కరెంటు, ఎవరికి ఇప్పటికి బిల్లు కొట్టినావు 200 రూపాయలు? నువ్వు చెప్పిన 6 పథకాలలో ఒక్కరు చేయలే కాంగ్రెస్ వాళ్ళు.
ఒక్కటి చేయాలి, ఇప్పుడు అన్ని చేసినామంటారు. ఎందుకంటారు అంటే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి అన్ని చేసినామంటారు. ఏదో ఇటున్న కాగితాలు అటు, అటున్న కాగితాలు ఇటు తిప్పుతారు. కానీ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక కాగితాలు కూడా తిప్పరు, ఏం కాదు. ఎంపీ ఎలక్షన్లల్లా మొత్తం కారుకే గుద్దుతారు, కారు గుర్తే గుద్దుతుంది, టీఆర్ఎస్ గెలుస్తుంది. మా కేసీఆర్కే మనం మేమే గెలిపిస్తున్నాం.
గెలిపిస్తారా?
గెలిపిస్తాం, గెలిపిస్తాం.
గెలిపిస్తారా? మాటలేనా లేకపోతే గెలిపిస్తారా?
ఛాలెంజ్, ఇది ఛాలెంజ్. గెలుస్తుండు మళ్ళా ఎంపీ సీట్లు మేము తెచ్చుకుంటున్నాం టీఆర్ఎస్ లా.
ఏడా మీ అట్లాంటి వాళ్ళు ఏమో గెలిపిస్తాము, గెలిపించుకుంటాము, కేసీఆర్ను కండ్లల్లో పెట్టుకుంటాం, గుండెలలో పెట్టుకుంటాం అన్నారు. కానీ గుండెల మీద గుద్దుకుంటా పార్టీలు మారుతున్నారు కదా. మరి మీ పార్టీలకి
పోయేటోళ్ళు పోయినా కూడా ఉన్నోళ్ళనే బిర్రుగుంటాం సారు. పోయిన వాళ్ళు పోయినా కూడా ఉన్నోళ్ళే గట్టిగా అవుతాం, ఉన్నోళ్ళని బిర్రుగుంటాం, ఐకమత్యంగా ఉంటాం, అంగబలంగా తెస్తాం, ఓట్లు గల్లి గల్లి తిరుగుతాం, ఇల్లు తిరుగుతాం. ఎంపీ ఎలక్షన్లలో నిలబడి కొట్లాడి పోరాడి ఇప్పుడు అందరికీ రాష్ట్రానికి కూడా తెలివి వచ్చింది, బుద్ధి వచ్చింది. మా కేసీఆర్ కావాలని అంటారు సారు. మళ్ళీ మా కేసీఆర్ అంటారు, జనం అంటారు, రైతులు.
అంటురా నిజంగా? అంటురా? మీ మాటలా నిజంగా అంటురా?
లేదు సారు, ఊరు ఊరు తిరిగి చూడు, ఆ వరిసేనులలో అగ్గిపుల్ల గీకెత్తురు, వరిసేనులు మొత్తం కాలబెడుతురు, గొర్రెల మేపుతురు, పసల మేపుతురు, మొక్కజొన్న కంకి జొన్న చేను చేతికి వచ్చిన జొన్న చేను ట్రాక్టర్ డీసీఎంతో దున్నిపించుకుంటారు సార్ రైతులు. అప్పుల పాలు అవుతారు సారు రైతులు, చచ్చిపోతురు సారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సారు రైతులు. వెనకటి కాలం మళ్ళీ వచ్చింది రైతులకు. కాంగ్రెస్ ఉన్ననాడు కష్టం, మళ్ళీ ఇలా కాంగ్రెస్ వచ్చినాక వచ్చింది రైతులకు కష్టం వచ్చింది.
కేసీఆర్ ఉంటే రాకపోతుండేనా?
కేసీఆర్ ఉంటే ఇంత కాకపో బంగారం గుండెలో పెట్టుకుంటుండే ప్రజలను, మహిళలను, దేశాన్ని, ఇంకా చక్కదనం ఉంటుండే దేశం.
ఇప్పుడు ఇలా కేసీఆర్ పంట నష్టం అయిన వాళ్ళను లేకపోతే రైతులను పరామర్శించడానికి జనగామ, సూర్యాపేట ఇటు తిరగడానికి పోతున్నాడు కదా.
పోతురు.
గతంలో కేసీఆర్ ఈ వరిసేన్లు ఆగమైనప్పుడు, ఈ మామిడి పండ్లు మామిడికాయలు ఆగమైనప్పుడు పోయిండా? ఇప్పుడు ఎందుకు పోతుండు?
అప్పుడు ఏమి ఆగమైనాయి సారు? అప్పుడు కాలే, అప్పుడు ఆగం కాలే.
అప్పుడు ఏం కాలేదా? kethamma అబద్ధం ఆడొద్దు.
అబద్ధం ఆడొద్దు సారు, ఒక్కటి రెండు ఏం కాలే, ఏం అని కానీ
కళ్ళాలల్లా వానలు పడి ఒడ్లు నీళ్ళతోటి కొట్టుకోపోయినాయా? కొట్టుకోపోలేదు? నిజం చెప్పు నువ్వు.
లేదు సారు, అన్ని పోలేదు. ఒకవేళ కొన్ని గొప్ప పోతే కూడా వాళ్ళకి అంతకంత పరిహారం ఇచ్చిండు కేసీఆర్. ఎకరానికి ఇంత అని ఇచ్చిండు కేసీఆర్, రైతుకి ఇంత అని ఇచ్చిండు కేసీఆర్. పరామర్శించి దగ్గర పోయి ఓదార్చి వాళ్ళకు తగ్గట్టు ఆయన ఇచ్చిండు కేసీఆర్. వీళ్ళు అటు ఓవుడే లేదా కాంగ్రెస్ వాళ్ళు, ఓదార్చుడే లేదా, చచ్చినోను చూస్తలేరు, బతికినోను చూస్తలేరు. ఏమున్నాయి మీటింగులు వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని అయితే ఇంతవరకు పట్టించుకుంటలేరు సారు, పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎకరాన 15,000 ఇస్తానన్నాడు మన కాంగ్రెస్ వాళ్ళు. ఎకరాన 10,000 అయ్యి కేసీఆర్ 10,000 ఇస్తే ఈయన 15,000 ఇస్తాడు. మన కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాడు. ఆ 15 లేవు సారు, ఈ 15 లేవు సారు, రైతులు మొత్తం ఆగమైపోయారు సారు.
అంటే మీరు ఇంతగానం అభిమానిస్తారు కదా, ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ను నమ్మి ఓట్లు వేయకపోతే ప్రజలు ఏం చేస్తారు మీరు?
ఓట్లు వెయ్యరు అని ఎప్పుడు అనుకోక సారు, వేస్తురు వేస్తురు వేస్తురు. కేసీఆర్ మీరు కావాలని తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇట్లా మొత్తుకుంటారు సారు. ఈసారి మాకు ఎంపీ ఎలక్షన్లలో మా కేసీఆర్ గెలుస్తాడు. ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటాం మేము ఎంపీ ఎలక్షన్లలో, ప్రతి ఎంపీ గెలుస్తుండు చూడు సారు.